అబ్బా చంద్రం, ఈ ఫోటోలో ఎంత అందంగా ఉన్నావు. నిజంగా నీలో ఈ స్టైల్ నచ్చే నేను నీకు పడిపోయాను అనుకుంటాను. కానీ ఏం లాభం, నీకు మాత్రం నేను అస్సలు గుర్తుకు రాను. ఇంకెన్నాళ్ళు చంద్రం మనకి ఎడబాటు. ఏది ఏమైనా కానీ నిన్ను ఖచ్చితంగా నా భర్తగా చేసుకొని తీరుతాను. I love you Chandram.
ఏం చెల్లెమ్మా, ఈరోజు అంత హుషారుగా ఉన్నావు, ఏమిటి విశేషం?
ఏం లేదన్నయ్య, ఏం లేదు.
ఏ దొంగ, నా దగ్గర ఏంటో దాస్తున్నావు, ఏమిటది?
అబ్బే ఏం లేదు. ఏది? ఏం లేదన్నయ్య, ఏం లేదు, ఏం లేదు, ఏం లేదు, ఏం లేదు.
సుధా, ఎవరితను? ఎన్నాళ్ళ నుంచి సాగుతుంది ఈ ప్రేమ నాటకం?
అన్నయ్య, అతను
నోర్మోయ్! సిగ్గులేదు, చదువుకున్న దానివి ఆ మాత్రం జ్ఞానం లేకుండా ప్రవర్తిస్తావా? ఈ విషయం నలుగురికి తెలిస్తే నీ బ్రతికేమవుతుంది ఒక్కసారైనా ఆలోచించావా?
అది కాదన్నయ్య, అతను చాలా మంచివాడు, నా క్లాస్మేట్, పేరు చంద్రం. అతను నన్ను ఖచ్చితంగా పెళ్లి చేసుకుంటా అని చెప్పాడు కూడా.
మొదట్లో అందరూ అలాగే చెప్తారు సుధా, నీకు తెలియదమ్మా. ఈ రోజుల్లో ప్రతివాడు నిన్ను నేను ప్రేమిస్తున్నాను, నిన్ను తప్ప మరెవరిని పెళ్లి చేసుకోనని ఏవేవో మాటలు చెప్పి నమ్మిస్తారు. తన అవసరం తీరే వరకు ఆడదాన్ని ఉపయోగించుకుని ఆ తర్వాత నీ దారి నువ్వు చూసుకో అంటారు. ఇలాంటి మాయ మాటలు నమ్మి ఎంతోమంది అమాయకురాళ్ళు తమ బతుకుల్ని సర్వనాశనం చేసుకుంటున్నారు.
అన్నయ్య, అతను అలాంటి మోసగాడు కాదన్నయ్య, చంద్రం చాలా మంచివాడు.
చూడు సుధా, మనం కూటికి పేదవారమైనా ఈ సమాజంలో చాలా పరువుగా బతికేవాళ్ళం. పెదనాన్న ఎంత నిజాయితీ పరుడో నీకు బాగా తెలుసు. ఈ సంగతి నలుగురికి తెలిస్తే నానా విధాలుగా మాట్లాడుకుంటారు. అది విన్న పెదనాన్న నలుగురిలో తలెత్తుకుని తిలగ్గాడా చెప్పు?
నలుగురు ఏదో అనుకుంటారని నా ఉద్దేశాన్ని నేను మార్చుకోలేను అన్నయ్య. ప్రేమంటే ఏమిటో తెలియని ఈ పిచ్చి వాళ్ళకు భయపడి నా మనసుని నేను మార్చుకోలేను.
నీకున్న పట్టుదలే అతనికి ఉంటే పర్వాలేదమ్మా. చూడు సుధా, నలుగురు నడిచిందే బాట, పలువురు మాట్లాడిందే మాట. వయసు వచ్చిన ఆడపిల్ల పెళ్లి కాకుండా పరాయి మగవాడితో తిరిగితే చెడిపోయింది అంటారే కానీ నిన్ను నీ ప్రేమను ఎవ్వరూ అర్థం చేసుకోరు. పవిత్ర ప్రేమికుల్ని చూసి ఓర్వలేని ఈ గుడ్డి సంఘం నీచాతి నీచంగా మాట్లాడుతుంది. ప్రేమంటే ఏంటో తెలియని ఈ కుళ్ళు సమాజం దుమ్మెత్తిపోస్తుంది. అందుకైనా ఈ లోకానికి భయపడాలమ్మా.
నువ్వు చెప్పింది నిజమే అన్నయ్య, కానీ ఏ తప్పు చేయనప్పుడు నేను ఈ లోకాన్ని చూసి ఎందుకు భయపడాలి? సరే, ఇప్పుడు నాకు ఇష్టం లేని పెళ్లి చేసుకుంటే నా కాపురాన్ని వీళ్ళేమన్నా వచ్చి చక్కదిద్దుతారా, లేక నా జీవితంలో సుఖ సంతోషాలు నింపుతారా?
శభాష్ చెల్లెమ్మ, నీ పట్టుదలకు మెచ్చుకున్నాను, నీ ప్రేమను అర్థం చేసుకున్నాను. నీ పవిత్ర ప్రేమ ఆదర్శవంతం కావాలి. అనార్కలి సలీం, దేవదాసు పార్వతిలా, లైలా మజ్నులా అమర ప్రేమ కాకూడదనే నా కోరిక. ఈ విషయం నలుగురికి తెలియకముందే వెంటనే పెదనాన్నతో మాట్లాడి మీ పెళ్లి జరిపిస్తాను.
అన్నయ్య, అన్నయ్య, నువ్వు నిజంగా ఎంత మంచివాడు అన్నయ్య.
అందుకేగా వెంటనే మీ పెళ్లి జరిపిస్తానంటున్నాను.
నీకు చెల్లెలుగా పుట్టడం నేను ఏ జన్మలో చేస్తున్న అదృష్టము. నా మనసు తెలుసుకొని నాకు నచ్చిన వాడినిచ్చి నాకు మనవాడుతానన్నావు. అంతకన్నా నాకు కావాల్సింది ఇంకేముంటుందన్నయ్య? నీ రుణం ఇంకా ఎప్పటికీ నేను తీర్చుకోలేను.
హలో బక్కా సునీల్ అనే కుర్రాడు ఇక్కడ రావాలబ్బాయి స్టేజ్ దగ్గరికి. బక్కా సునీల్ స్టేజ్ దగ్గరికి రా.
అన్నయ్య అన్నావంటే ఎదురవనా, అలుపై ఉన్నావంటే నిదరవన, కలలే కన్నావంటే నిజమై ముందుకి రానా, కలతై ఉన్నావంటే కథనవన. అమ్మలో ఉండే సగం అక్షరం నేనే, నాన్నలో రెండో సగం లక్షణం నేనే. అమ్మ తోడు నాన్న తోడు అన్ని నీకు అన్నే చూడు, చెల్లిపోని బంధం నేనమ్మా, చిట్టి చెల్లెమ్మా వెళ్ళిపోని చుట్టం నేనమ్మా. అన్నలోని ప్రాణం నువ్వమ్మా, చిట్టి చెల్లెమ్మా ప్రాణమైన చెల్లిస్తానమ్మా. చూపులోన కావాలి, నవ్వులోన రంగోళి, పండుగలు నీతో రావాలి, నా గుండెలోన వేడుక కావాలి. రూపులోన బంగారు తల్లి, మాట మారు మళ్ళీ, రామునింట ప్రేమలు పంచాలి, ఆ సీతలాగా పేరుకు రావాలి.
నీలాంటి అన్నగాని ఉంటే ఉంటే తోడు నీడ, ఆనాటి సీత కన్ని కష్టాలంటూ కలిగి ఉండేవా.
వా చెల్లిపోని బంధం నేనమ్మా, చిట్టి చెల్లెమ్మా, వెళ్ళిపోని చుట్టం నేనమ్మా. అన్నలోని ప్రాణం నువ్వమ్మా, చిట్టి చెల్లెమ్మా, ప్రాణమైన చెల్లిస్తానమ్మా. కాలి కింది నేలను నేనే, నీలి నింగి నేనే, కన్నులోని నీరే నేనమ్మా. ఆ నన్ను నువ్వు జారనికమ్మా. ఇంటి చుట్టూ గాలిని నేనే, తోరణాన్ని నేనే, తులసి చెట్టు కోటను నేనమ్మా. నీ కాపలాగా మారనివమ్మా.
ముక్కోటి దేవతల అందరి వరం అన్నవరం, ఇట్టాటి అన్న తోడు అందరికంటే భూమి స్వర్గం.
చెల్లిపోని బంధం నేనమ్మా, చిట్టి చెల్లెమ్మా, వెళ్ళిపోని చుట్టం నేనమ్మా. అన్నలోని ప్రాణం నువ్వమ్మా, చిట్టి చెల్లెమ్మా, ప్రాణమైన చెల్లిస్తానమ్మా. అన్నయ్య అన్నావంటే ఎదురవనా, అల్లుపై ఉన్నావంటే నిదరవన, కలలే కన్నావంటే నిజమై ముందుకి రానా, కలతై ఉన్నావంటే కథనవన. అమ్మలో ఉండే సగం అక్షరం నేనే, నాన్నలో రెండో సగం లక్షణం నేనే. అమ్మ తోడు నాన్న తోడు అన్ని నీకు అన్నే చూడు. చెల్లిపోని బంధం నేనమ్మా, చిట్టి చెల్లెమ్మా, వెళ్ళిపోని చుట్టం నేనమ్మా. అన్నలోని ప్రాణం నువ్వమ్మా, చిట్టి చెల్లెమ్మా, ప్రాణమైన చెల్లిస్తానమ్మా.
సుధా, అన్నట్టు మర్చిపోయాను, ఈరోజు పేపర్లో మీ రిజల్ట్స్ వచ్చాయి కదూ?
అవునన్నయ్య.
ఆగు, వెంటనే వెళ్ళి పేపర్ తీసుకొస్తా.
అలాగే. చూసావా చంద్ర, మన ఇద్దరి పెళ్ళికి మా అన్నయ్య కూడా ఓకే అన్నాడు. ఇంకెప్పుడు వస్తావు, ఎప్పుడు కలుస్తావు, ఇక నీదే లేట్.
హలో మా సుధా, ఈరోజు మీ రిజల్ట్స్ వచ్చాయమ్మా. నువ్వు ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యావు చూడు.
పెదనాన్న,
ఇది నీ నంబరు. నిజంగా నువ్వు చాలా అదృష్టవంతురాలు అమ్మా.
ఇందులో నా అదృష్టం ఏముంది పెదనాన్న? చిన్నతనంలోనే తల్లి తండ్రిని దూరం చేసుకుని నన్ను పెంచి తేరదీసి ఇంతటి చదువు చదివించడం నిజంగా నా అదృష్టం పెద్దనాన్న, మీరు నాకు దొరకడం.
కష్టపడి చదివినందుకు నీ కష్టం ఫలించింది, చదివించినందుకు నా ఆశయము నెరవేరింది. ఇక నిన్ను ఒక ఇంటిదాన్ని చేస్తే నా బాధ్యత తీరిపోతుందమ్మా.
అప్పుడే నా పెళ్ళికి ఇంకా తొందర ఏముంది పెద్దనాన్న?
తొందర కాదమ్మా, వయసు వచ్చిన ఆడపిల్ల ఇంట్లో ఉంటే నలుగురు నాలుగు విధాలుగా అనుకుంటారు. అన్నా చెల్లెళ్ళు వీధిని పెడుతుంటేనే అనుమానించి అపనిందలు వేసే రోజులమ్మా ఇవి. అందుకే ఇప్పుడు కాకపోయినా వచ్చే ఏడాది నీ పెళ్లి చేసి అత్తారింటికి పంపక తప్పదు కదమ్మా.
నాకు ఇంకా చదువుకోవాలని, ఆ పైన చదువులు చదవాలని ఎంతో ఆశగా ఉంది పెద్దనాన్న.
చదువుకోవాలని నీకుంది, కానీ చదివించే ఓపిక నాకు లేదమ్మా. నీ చదువుకు అంతరాయం కలిగించి మధ్యలో ఆపేస్తున్నందుకు నన్ను మన్నించు సుధా.
పెదనాన్న, అవే మాటలు పెద్దనాన్న.
అవునమ్మా, ఉన్న ఆస్తి అంతా మీ పెద్దమ్మ రోగానికే ఖర్చు.